वेर नजर वेर नजर कलिन क्रिकेट कैंप सर पर कर There is another lamp. Oh dear. I was��ized by its name in Meishawaya inπάfusinphaglenywa in challenges. Vsanya stood in me. Shanyam eyま flea, Sagam ey why saw michelaban much she pagar. oh, Such protein and unats doubts ma Uh Looksuten सेनाना मा केन गंभीर सेनाना मा नमस्कार मा सीनियर నాయకులు పెద్దలు ದಾತನ ಮಂಡಲಿ ಸಮಿತಿಯ ಆ ಪ್ರಟೇಜಾ ರಮೇಶ್ ಜೀವನ್ ರೆಡ್ಡಿ ಅವರು ಪಾಟ ಆ ಶೋಧನ பிரபுಪ ವಿ ಜಿಲ್ಲಾ ಭಾಗದ ಪ್ರತಿನಿಧಿ ಪ್ರಟೇಜಾ ಅವರು ಶಂಕರ್ ಕುಮಾರ್ ಅವರು మా మేములవాడ శాసనసభ్యులు గవర్నమెంట్ విభాగం శ్రీనివాస్ గారు అదేవిధంగా సోదరులు చొప్పదండి శాసనసభ్యులు సత్యం గారు కలెక్టర్ గారు మా మున్సిపల్ చైర్మన్ గారు అందరితో కలుసుకొని ఈరోజు ప్రధానంగా నిజాం షుగర్ ఫ్యాక్టరీ మా మేనిఫెస్టోలో పెట్టిన ప్రధానమైన అంశం తిరిగి పునః ప్రారంభోత్సవం చేయాలని ఏ అంశాలు పెట్టాలని ఎన్నికల ముందు ఆలోచన చేస్తున్న తరుణంలో పెద్దలు జీవన్ రెడ్డి గారు ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీని మనం గుణ ప్రారంభోత్సవం చేసుకోవాలి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా రాబోయే మన ప్రభుత్వంలో దీన్ని తిరిగి ప్రారంభించి ఇక్కడ ఉన్న చెరుకు రైతులకు సంబంధించిన సమస్యలను పరిష్కారం అయ్యే విధంగా కార్యాచరణ చేపట్టాలని వారి సలహా సూచన మేరకు మేము ఆ రోజు మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా బీసీసీ అధ్యక్షులుగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మేనిఫెస్టో కమిటీ దీని ప్రధానమైన అంశంగా తీసుకున్నాం ప్రభుత్వం ఏర్పాటైన కొద్ది రోజుల్లోనే ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి పూర్తి స్థాయిలో అధ్యయనం చేయాలి కమిటీని ఏర్పాటు చేసుకొని నేను కానీ పెద్దలు మా సీనియర్ మంత్రివర్గ సోదరులు దామోదర్ రాజ నరసింహ గారు అదేవిధంగా జీవన్ రెడ్డి గారు సుదర్శన్ రెడ్డి గారు అందరూ కూడా కమిటీ సభ్యులు అధికారులతో అదేవిధంగా చెరుకు రైతులతో సంప్రదించి చక్కెర ఫ్యాక్టరీకి సంబంధించిన అంశం విషయంలో సమస్యలు ఏమున్నాయి ఆ సమస్యలను ఏ విధంగా అధిగమించాలి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఈ షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన అంశం విషయంలో ముందుకు రాడవాలని మొదటి మీటింగ్ కూడా చిత్తశుద్ధితో ఉన్న ప్రభుత్వం ప్రభుత్వంలో మా ముఖ్యమంత్రి గారు సమీక్షించి ముందు అడుగులు వేసిన ఆ క్రమంలోనే ఉన్న బోధన మా సీనియర్ నాయకులు పెద్దలు శాసన మండలి సభ్యులు జీవన్ రెడ్డి గారుతో పాటు మా సోదరులు ప్రభుత్వ జిల్లా శాఖ సభ్యులు శాసనసభ్యులు లక్ష్మణ్ కుమార్ గారు మా వేములవాడ శాసనసభ్యులు గవర్నమెంట్ విభాగించారు అదేవిధంగా సోదరులు చొప్పదండి శాసనసభ్యులు సత్యం గారు సెలెక్టర్ గారు మా మున్సిపల్ చైర్మన్ గారు అందరితో పోల్చుకొని ఈరోజు ప్రధానంగా నిజాం షుగర్ ఫ్యాక్టరీ మా మేనిఫెస్టోలో పెట్టిన ప్రధానమైన అంశం తిరిగి పునః ప్రారంభోత్సవం చేయాలని మేనిఫెస్టోలో ఏ అంశాలు పెట్టాలని ఎన్నికల ముందు ఆలోచన చేస్తున్న తరుణంలో పెద్దలు జీవన్ రెడ్డి గారు ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీని మనం పునః ప్రారంభోత్సవం చేసుకోవాలి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా రాబోయే మన ప్రభుత్వంలో దీన్ని తిరిగి ప్రారంభించి ఇక్కడ ఉన్న చెరుకు రైతులకు సంబంధించిన సమస్యలను పరిష్కారం అయ్యే విధంగా కార్యాచరణ చేపట్టాలని వారి సలహా సూచనల మేరకు మేము ఆ రోజు మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా బీసీసీ అధ్యక్షులుగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మేనిఫెస్టో దీని ప్రధానమైన తీసుకున్నారు ప్రభుత్వం ఏర్పాటైన కొద్ది రోజుల్లోనే ఈ నిలాం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి పూర్తి స్థాయిలో అధ్యయనం చేయాలి కమిటీని ఏర్పాటు చేసుకొని నేను కానీ పెద్దలు మా సీనియర్ మంత్రివర్గ సోదరులు దామోదర్ రాజ నరసింహ గారు అదేవిధంగా జీవన్ రెడ్డి గారు సుదర్శన్ రెడ్డి గారు అందరూ కూడా కమిటీ సభ్యులు అధికారులతో అదేవిధంగా చెరుకు రైతులతోని సంప్రదించి చక్కెర ఫ్యాక్టరీకి సంబంధించిన అంశం విషయంలో సమస్యలు ఏమున్నాయి ఆ సమస్యలను ఏ విధంగా అధిగమించాలి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఈ షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన అంశం విషయంలో ముందుకు రాడవాలని మొదటి మీటింగ్ కూడా చిత్తశుద్ధితో ఉన్న ప్రభుత్వం ప్రభుత్వంలో మా ముఖ్యమంత్రి గారు సమీక్షించి ముందు అడుగులు వేసిన ఆ క్రమంలోనే ఉన్న భోజన నిజాం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన రైతులు కొన్ని సంప్రదింపులు చేసి చాలా సంవత్సరాలు దాన్ని నడిపిన యాజమాన్య స్వరూపుల సంప్రదింపులు చేసి అదేవిధంగా మా అధికారులతో సంప్రదింపు చేసి ప్రధానమైన చిక్కుముళ్లను ఏ విధంగా ఎందుకంటే గత ప్రభుత్వలో ఎన్సీఎల్టీకి పోయి పూర్తి స్థాయిలో నష్టపోయి ఫ్యాక్టరీని ఆ ఫ్యాక్టరీకి సంబంధించి ఏ ఒక్క క్షణం కానీ ఏ ఒక్క పోనర్నిచ్చి దీన్ని పరిష్కారం చేయాలని ఆలోచన ఆ ప్రభుత్వం యాజమాన్యం అప్పుడున్న యాజమాన్యం ప్రభుత్వానికి సమన్వయం లేకపోవడం ప్రభుత్వం కూడా ఒక ముందుగా అడిగేసి ఈ చక్కెర ఫ్యాక్టరీకి సంబంధించి దానిపై ఆధారపడి ఉన్న అంత అనేక మంది రైతుల గురించి ఆలోచన లేకుండా ఆ యాజమాన్యాన్ని విస్మరించి యాజమాన్యం కూడా ఎన్ని మార్లు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళిన వారికి సరైన జవాబు దొరకకపోవటం దానివల్ల పూర్తి స్థాయిలో నష్టపోయింది వన్ టైం రీపేమెంట్ ఇచ్చే క్రమంలో వందలాది కోట్లు ఈరోజు బ్యాంకు చెల్లించాల్సిన అవసరం ఏర్పడ్డది టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వల్ల ఏ విధంగా దాన్ని అధిగమించాలి ఏ విధంగా మళ్ళా తిరిగి పునఃప్రామోద్యం చేసి దాని ఉన్న చక్కెర ఫ్యాక్టరీని ఇంకా విలువ ఆధారిత పరిశ్రమగా ముందుకు తీసుకెళ్లాలి ఒక పరిశ్రమ శాఖ మంత్రిగా నేను మరి ఇక్కడ ఉన్న అనుభవజ్ఞులైన నాయకులు జీవన్ రెడ్డి లాంటి వారు అందరితో కూడా సంప్రదించి తిరిగి మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం తప్పకుండా దీన్ని కూడా ప్రారంభోత్సవం చేస్తాం ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా ఆ సమస్యలు పరిష్కారం చేస్తాం ఈ రోజు రైతుల సంక్షేమమే మా ప్రధాన ధ్యేయంగా ముందుకు నడుస్తా ఉన్నాం అవకాశం ఇచ్చిన ప్రజలు మార్పు కోవాలన్నారు ప్రజలు మార్పు చూపెట్టి తీరుస్తాం అదేవిధంగా ఈ చక్కెర ఫ్యాక్టరీకి సంబంధించి దానిపైన ఆధారపడి ఉన్న రైతు సోదరుల జీవితాల్లో కూడా మార్పు తీసుకొచ్చే కార్యక్రమం మా ప్రధాన బాధ్యతగా ముందుకు నడుస్తాం